మక్కలు కందులు ఉన్నాయి సార్, అన్నీ ఖరాబ్ అవుతున్నాయి తడి పట్టి. వర్షం ఒక్కంత తగిలింది మొత్తం ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు బంద్ లేదు.
ఇప్పుడు ఏమేమి పంటలు ఉన్నాయి చేనులలో?
పత్తులు, మొక్కజొన్నలు, కందులు ఉన్నాయి ఉన్నాయి పద అవన్నీ ఉన్నాయి. పొలం మొత్తం మడుగులు నిండినాయి, చేనులలో నీళ్ళు నీళ్ళు నిండి అంతే చాలా పరిస్థితి అంతా కష్ట కష్టం ఉన్నది.
ఇప్పుడు పత్తి పత్తి ఉంది, ఇంకా ఏమేమి ఉన్నాయి?
మా పత్తి, మక్కలు, కందులు ఉన్నాయి.
ఆహా, చేనులలో నీళ్ళు ఉన్నాయా?
చేనులో నీళ్ళు ఉన్నాయి సార్. చేనులలో మొత్తం మాకు నిండిపోయినాయి చేనులు, అంత ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది.
ఏమేమి పంటలు నష్టమైనాయి ఇప్పుడు?
ఇప్పుడు ప పత్తులు యొక్క పత్తులు మక్కలు కూడా అడ్డం పడుతున్నాయి, కింద భూమి మీద పడిపోతున్నాయి. పత్తులు ఖరాబ్ అయిపోతున్నాయి, ఎర్రగా అవుతున్నాయి. అంతే సార్ ఇక.
వానలు కొట్టినాయి, మక్కలు దెబ్బతిన్నాయి, పత్తులు దెబ్బతిన్నాయి. ఇక అంతే రైతులు పాడు, అంతే, ఏం లేదు. పత్తులు అందరూ పడిపోయినాయి. ఇక గంతే సార్.
చేనులలో పంటలు ఏమేమి ఉన్నాయి?
పత్తి ఉన్నాయి, కందులు ఉన్నాయి, మక్కలు, మళ్ళీ అంటే ఇవి సోయలు పెట్టినాం, ఇవన్నీ ఉన్నాయి. నాలుగు రకాల పంటలు, ఏం లేవు పంటలు. ఇక గంత ఉన్నది మాది. ఇక గట్ల మా పరిస్థితి దండుగా. ఇగో వాన కొడుతున్నది, వందులు పట్టినాయి, నీళ్లు వారుతున్నాయి సెలవులు అంతా. మక్క పెట్టినాం, ఆ పత్తులు పత్తులకు కూడా ఇప్పుడు మసాలా వేసేది ఉండే కానీ ఏం కాకుండా మా వాన తగిలింది, పెద్ద పరిశాన్.
మసాలా ఇస్తుర్రా?
తెచ్చి వేసినా కానీ అవి వాయ ఆగిపోతే వాయ నీళ్ళ వాయ మొత్తం పోయి.
ఎందుకు పోతావు? నీళ్ళలో ఎందుకు పోయి?
ఇక వేసినాము, వాన పడబట్టే పోతున్నాయి. నీళ్ళ వేసిన మసాలా వేసినట్టే వాయ మట్టిది.
ఎప్పటి నుంచి పడుతుంది?
ఇది మూడు దినాల వాన పడబట్టి, మూడు దినాల. ఇక అందులోంచి ఇక అంతా కష్టం ఉన్నది రైతుల, చాలా బేజారు. అగో మక్కలు చూడు, అప్పుడు ఎండలు కొట్టేమో కొంత ఖరాబ్ అయినాయి, ఇప్పుడు వాన కొట్టి ఇట్లా కలుపులు కాలేవు. ఇంకంతే సార్.